Welcome to A P today news. Parvathipuram Manyam జిల్లా గిరిజనులకు సురక్షితమైన మంచినీరు అందించాలి. కలెక్టర్ కార్యాలయం వద్ద ఖాళీ బిందెలతో గిరిజనులు నిరసన. అనేక గిరిజన గ్రామాల మంచినీరు లేక అనారోగ్య పాలవుతున్నామని తెలిపిన గిరిజనులు డయేరియా, విషజ్వరాలు వంటి రోగాల గిరిజన గ్రామాల్లో ఎక్కువగా వస్తున్నాయి. సురక్షితమైన నీరు అందించి గిరిజనుల ఆరోగ్యం కాపాడాలని ఆవేదన వెల్లబుచ్చిన గిరిజనులు గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరిన గిరిజనులు.
కల్పించాలి. మంచినీటి సౌకర్యం కల్పించి గిరిజనులను బారి నుండి రక్షించాలి. నీరు లేక జ్వరాలు వస్తున్న గిరిజనులను రక్షించాలి. మంచినీరు లేక డయేరియా వస్తున్న గిరిజనులను రక్షించాలి. గిరిజన గ్రామాలకు మంచినీటి సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాలకు మంచినీటి సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాలకు
పోరాడతాం, పోరాడతాం. అన్ని గిరిజన గ్రామాలకు మంచినీటి సౌకర్యం కల్పించాలి. అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యాలు కల్పించాలి. గిరిజన గ్రామాలకు నీరు ఇవ్వడంలో మొండి వైఖరి నశించాలి.
చాలా ప్రాథమికమైన అవసరం అడగడానికి వచ్చాం. ప్రభుత్వాలేమో ఒకవైపు అభివృద్ధి చేస్తాను, హైటెక్ చేస్తాను, అసలు ఎదురే లేదు, తీసుకెళ్ళిపోతాను అని చెప్పి ఈరోజు ఈ మంచినీటి సమస్య అనేది ఈ రోజుకి ఈ రోజు రాలేదు గ్రామాల్లో. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఒకరిద్దరు పాపం కాదు, ఇది పరిపాలకుల పాపం. అనేక సంవత్సరాల నుంచి, వందల వేల సంవత్సరాల నుంచి ఈరోజు గిరిజన ప్రాంతంలో గిరిజనులు నివసిస్తుంటే కనీసం మంచినీరు కూడా ఇచ్చే పరిస్థితి లేదంటే ఈ పాలకులు పరిపాలన చేసేవాళ్ళు ఎవరి తరపున ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు మంచినీరు లేక కురుపాం గుమ్మలక్ష్మీపురం ప్రాంతంలో మలేరియా, టైఫాయిడ్.
అలాగే మలేరియాలు కూడా, డెంగ్యూ, అలాగే విషజ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. కురుపాం హాస్పిటల్ వెళ్ళి చూడండి, పార్వతీపురం హాస్పిటల్ చూడండి, ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ వెళ్ళినా కనీసం రోజుకి రెండు వందలు మూడు వందలు ఓపీ ఉంటుంది. ఆ రకంగా ఏజెన్సీలు సరైన నీరు లేక ఈ గిరిజన గ్రామాల్లో జ్వరాలు, డయేరియా, అలాగే మలేరియాతో బాధపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. అదే కాకుండా ఈరోజు మంచినీరు కనీసం ఆ గ్రామంలో ఉన్న మంచినీటి సౌకర్యం లేదు, బోరు లేదని ఇంతవరకు తెలియని అధికారులు మన మన్యం జిల్లాలో ఉన్నారంటే చాలా దురదృష్టకరం. ఎందుకని వాళ్ళు కనీసం మంచినీటి సౌకర్యం అనేది లేదు.
అధికారులు, రాజకీయ నాయకులు అందరూ మాత్రం చక్కగా మినరల్ వాటర్ తాగుతున్నారు. మా గిరిజనులు మాత్రం ఊట నీరు మాత్రమే తాగుతున్నారు. ఆ ఊటల్లో ఆకులు, అలమలు, పురుగులు అనేక రకాలుగా పడుతున్నాయి. అవే నీరు మా గిరిజనులంతా తాగుతున్నారు. కనీసం మంచినీటి సౌకర్యం కూడా కల్పించలేని ఈ ప్రభుత్వాలు ఎందుకని అడుగుతున్నాను. ఈరోజు చెప్తున్నారు ఆర్డబ్ల్యూఎస్ జేఈ కానీ ఏఈలు కానీ ఏమని చెప్తున్నారు? అన్ని రకాల జబ్బులు నైంటీ పర్సెంట్ నీటి వల్లే వస్తున్నాయని అధికారులు మాత్రం చెప్తున్నారు. కానీ గిరిజనులకు మాత్రం చెప్పడమే తప్ప గిరిజనులకు మంచినీరు సౌకర్యం కల్పించే పరిస్థితి ఈరోజు గిరిజన గ్రామాల్లో అధికారులు చర్యలు తీసుకోవడం లేదు. అలాగే రాజకీయ నాయకులు కూడా ఆ రకంగా చర్యలు చేపట్టడం లేదు. కానీ ఇప్పుడు చాలా మన మన్యం జిల్లా కాదు, అన్ని జిల్లాలు.
తాడగండ నీరు లేదు, రొట్టు లేదు, ముద్దులు కూడా, బడాంగ్ కూడా, ఇలాంటి గ్రామాలకి నీరు ఇబ్బందికి అయిపోతున్నాము, రోడ్డు కూడా ఇబ్బందికి అయిపోతున్నాము.
గ్రామాలు
దాని గురించి మహిళలు మొత్తం రప్పించుకొని వచ్చాను. నీరు ఈ వారం రోజులే నీళ్ళు ఇస్తేనే మేము
అయ్యర్కు అర్జెంట్ తిని అరుకుతున్నాయి.
బూరు తవ్వించుకొని ఇస్తేనే మేము, అని లేకపోతే ఇక్కడే మా పిల్లలు మొత్తం ఇక్కడ వచ్చుకొని ఉంటాము. అంటే మేము కోరుకుండేవి రొట్టు కావాలి, నీరు కావాలి, బోరు.
నువ్వు మాట్లాడు.